చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. క్యారెట్ ఫ్రై అండి, చాలా చాలా బాగుంటుంది. నా స్టైల్లో మీరు ట్రై చేశారంటే మీరు కూడా ఇదే మాట చెప్తారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. చిన్న చిన్న టిప్స్ మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను, మిస్ కాకుండా చూసేయండి.
హాయ్ అండి, నమస్తే. Porankis kitchen channel కి స్వాగతం. క్యారెట్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, చాలా ఫ్రెష్ గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీటిని కట్ చేసి కొబ్బరితో ఫ్రై అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. రైస్ లోకి పప్పుచారు, రసం, పప్పు పెట్టుకున్నప్పుడు ఈ ఫ్రై సైడ్ డిష్ గా ఉంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరు ఇష్టపడతారు. మరి మీకు కూడా నేను చేసి చూపిస్తాను, రండి.
ఇక్కడ చూడండి, ఈ క్యారెట్ పైన పొట్టంతా తీసేయాలన్నమాట. ముందు మొదల చివర కట్ చేసుకోవాలి, ఇలా కట్ చేయాలి. తర్వాత ఈ పొట్టంతా కూడా ఒక పీలర్ తీసుకొని పీలర్ సహాయంతో చక్కగా పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత మనం ఇంకా వాష్ చేయాల్సిన అవసరం లేదండి. చక్కగా పైన పొట్టంతా పీల్ చేస్తాం కాబట్టి ఇంకెక్కడన్నా ఉంటే ఇలా తీసేసుకోవాలి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవడమే, చిన్న చిన్న ముక్కలు. ఫ్రై కాబట్టి మ్యాక్సిమం చాలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ సైజు ముక్కలు చూడండి, ఇలా ఈ సైజులో అన్నీ ఒకేలాగా వచ్చేలాగా కట్ చేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ముక్కలన్నీ కూడా ఒకే సైజు ఉండేలాగా చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే కట్ చేసేసాను. వీటిని పక్కకి పెట్టి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
స్టవ్ ఆన్ చేశానండి. రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాను. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఖచ్చితంగా రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఓకే, నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను కాబట్టి రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్కి.
ఆయిల్ వేడైన తర్వాత తాలింపు వేద్దాము.
ఆయిల్ వేడైందండి. ఒక్క స్పూన్ పచ్చిశనగపప్పు వేస్తున్నాను నేను. హాఫ్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు వీటిని ఒక్కసారి ఇట్లా వేయించుకోవాలి. ఇదే టైంలో రెండు ఎండుమిర్చి కూడా వేసాను. నేను కొంచెం ఎండుమిర్చి ఎక్కువ వేస్తాను అనమాట, బాగుంటుంది తాలింపు.
ఇప్పుడే ఒక ఆరు ఏడు వెల్లుల్లి కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. కరివేపాకు కూడా ఒక రెండు రెబ్బలు. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. దగ్గరే ఉండి చక్కగా మాడిపోకుండా వేయించుకోవాలన్నమాట.
వెల్లుల్లి ఎక్కువ వేగకూడదండి, లైట్గా పచ్చిదనం ఉండాలి. ఎందుకంటే మనం క్యారెట్ వేయిస్తూనే ఉంటాం కాబట్టి అలా కొంచెం వేగిపోతుంది. అప్పుడు క్యారెట్కి ఈ వెల్లుల్లి ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట. మనం తాలింపులోనే ఎక్కువ వేయించేసేయకూడదు, అందుకే నేను లాస్ట్కి వేసాను. ఇప్పుడు తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. ఈ క్యారెట్ ఫ్రైలోకి ఆనియన్ వేయను, క్యారెట్స్ వేసేసుకోవడమే.
క్యారెట్ ముక్కలు అన్నీ ఒకే సైజు ఉండేలా కట్ చేసుకుంటే మాత్రం ఈ ఫ్రై చాలా బాగుంటుంది. క్యారెట్ వేసిన తర్వాత బాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ పోపు ఆయిల్ అంతా కూడా దీనికి పట్టేలాగా. క్యారెట్ హెల్త్కి చాలా మంచిదండి. ఏదో ఒక విధంగా రెగ్యులర్గా క్యారెట్ని వీక్లీ థ్రైస్, ఒక నాలుగు సార్లు లేదా మూడు సార్లు అయినా సరే ఈ క్యారెట్ తింటూ ఉండాలి. కళ్ళకి చాలా మంచిది. ఏ విటమిన్ పుష్కలంగా లభిస్తుంది దీని ద్వారా. పెరిగే పిల్లలకైతే చాలా చాలా మంచిది. వాళ్ళు డైరెక్ట్గా క్యారెట్ ఇస్తే ఒక్కొక్కసారి తినరు. అలాంటప్పుడు ఇలా మంచిగా నేను చూపించిన విధంగా ఫ్రై చేసి చూడండి. మీకు నచ్చితే మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మనం పప్పు, పప్పుచారు, రసం ఇలా ఏవి పెట్టుకున్నా సైడ్ డిష్గా ఇది ఉంటే చక్కగా కంచెడు అన్నం లాగించేస్తారండి పిల్లలు కూడా, అంత బాగుంటుంది ఫ్రై అయితే మాత్రం. ఇలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత ఫ్లేమ్ని మీడియం నుంచి సిమ్కి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఉడికిద్దాం. క్యారెట్ కుక్ అవుతుంది కదండి. ఈ టైంలో ఒక్క కొబ్బరి చిప్ప, కాయ కొడితే ఒక చిప్పలో నుంచి కొబ్బరి తీసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు మిక్సర్ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం అనమాట. ఈ కొబ్బరి ఇక్కడ చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. కరెక్ట్గా రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఒకసారి నేను మూత తీస్తున్నాను. వాటర్ రావడం స్టార్ట్ అవుతుంది క్యారెట్లో నుంచి. ఒక రెండు నిమిషాలు అందుకే మూత పెట్టాను అనమాట. ఒక పావు స్పూన్ అంత పసుపు వేస్తున్నాను. రుచికి తగ్గ సాల్ట్ ఇప్పుడు వేసేసుకోవాలి. చూడండి, నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఇప్పుడు దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, దగ్గరే ఉండి. కంటిన్యూస్గా ఏం కలపవసరం లేదు. ఒకసారి ఇలా కలిపిన తర్వాత మళ్ళీ చూసుకుని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వేయించాలి. మనం సాల్ట్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలకి చక్కగా చూడండి క్యారెట్ ముక్క వడబడిపోతుంది కదా. మీడియం ఫ్లేమ్లోనే నేను ఫ్రై చేస్తున్నాను, అప్పుడప్పుడు కలుపుకుంటూ. ఇప్పుడు ఏం చేయాలంటే కొంత కొత్తిమీర వేసేసుకోవాలి మనం. నేను కొత్తిమీర కాస్త ఎక్కువే వేస్తానండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఉడికేటప్పుడే వేసుకోవాలి, కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం లాస్ట్ ఉంచుకుంటాను. ఈ కప్పుడు కొత్తిమీర తురిమి పెట్టుకున్నాను నేను, తరిగి కొంచెం ఇప్పుడు వేస్తున్నాను, లాస్ట్ కొంచెం వేస్తాను. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర ఈ క్యారెట్తో పాటు కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడు వెల్లుల్లి ఫ్లేవరు, ఈ కొత్తిమీర ఫ్లేవరు ఇవన్నీ కూడా క్యారెట్ పట్టుకుంటాయి అనమాట. చాలా కమ్మని రుచి అయితే ఈ ఫ్రైకి వస్తుంది. కారం రుచికి సరిపడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఈ మొత్తం క్యారెట్కి ఎంత కారం పడుతుందో అదంతా ఇప్పుడే వేసుకోవాలి. ధనియాల పొడి అండి, ఒక చిన్న స్పూను ధనియాల పొడి, బాగుంటుంది టేస్ట్. జీలకర్ర పొడి కూడా ఉంటే ఒక చిన్న స్పూన్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి క్యారెట్. ఇంకొక నిమిషం ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా క్యారెట్ పడతాయి, చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం ఇలా కుక్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి అనమాట వేసేస్తున్నాను. ఒక చిప్ప కొబ్బరి ఫైనల్ స్టేజ్లో వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర మిగిల్చాను కదా, ఆ కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. ఫైనల్గా ఇప్పుడు చక్కగా ఇలా ఈ ప్యాన్ని పట్టుకొని ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వలన చక్కగా కొబ్బరి మంచిగా పడుతుంది, ముక్క చెదరదు. చూడండి, కొబ్బరి వేసిన తర్వాత మనం ఎంతోసేపు ఉంచవసరంలా, జస్ట్ ఒక thirty seconds to one minute అంతేనండి. ఘుమఘుమలాడిపోతుంది ఈ ఫ్రై అయితే మాత్రం. ఇప్పుడు దీని పక్కకి మీరు సాంబార్ కానీ, పప్పుచారు కానీ, పప్పు తోటకూర, పప్పు పాలకూర, పప్పు కలుపుడు ఏదైనా సరే, అలాగే రసం ఏది ఉన్నా సరే ఎంతో బాగుంటుంది ఈ ఫ్రై మాత్రం. మరి నా స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఇంకా అంతేనండి, రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదండి, మరి ఎంతో రుచిగా ఉండే క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. మరి నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే.